హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరి నుంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ప్లేట్లో ఏంటి అని చూస్తున్నారా? పెసర పునుగులండి. చాలా బాగా చేశాను. నేను సమ్మర్లో ఎక్కువగా పెసరపప్పుని యూజ్ చేస్తాను. పెసరట్లని, గుంత పొంగనాలు, ఇలాగ పునుకులు, ఉట్టి పెసరపప్పు, ఓన్లీ పప్పు, పెసరపప్పును ఉడకబెట్టుకొని తినడం అంటే రైస్లోకి, అలాగే పప్పు, పెసరపప్పు గోంగూర, ఇలా రకరకాలుగా నేను యూజ్ చేస్తాను. సో అందులో భాగంగా ఈ పెసర పునుగులు చేశాను. చాలా సాఫ్ట్గా, లోపలంతా కూడా చాలా మెత్తగా, ఎక్కడ గట్టితనం లేకుండా చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి చేశాను. సో ఆ టిప్స్ మీరు కూడా చూడండి. అలాగే మనం టిఫిన్స్లోకి దోశల పప్పు రుబ్బుకుంటాం, ఇడ్లీ పప్పు రుబ్బుకుంటాం. దోశల పప్పు రుబ్బడం చాలా ఈజీ, బట్ ఇడ్లీ పప్పు రుబ్బడం అంటే ఒక్క రెండు మూడు స్టెప్లు ఎక్స్ట్రా ఉంటుంది కదా. సో ఆ రెండు మూడు స్టెప్స్ స్కిప్ చేసి చాలా ఈజీగా దోశల పప్పు రుబ్బుకున్నంత ఈజీగా ఇడ్లీ పప్పు రుబ్బుకోవడానికి ఒక చిన్న టిప్ చెప్పాను. అలాగే ఈ సమ్మర్లోని నేను హెల్త్ పరంగా నేను తీసుకున్న జాగ్రత్తలు అవన్నీ కూడా మంచి యూస్ఫుల్ వ్లాగ్ అండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయి, మిస్ చేయకండి. ఫస్ట్ అయితే ఈ పెసరపప్పు పునుగుల కోసం మస్ట్ అండ్ షుడ్గా పప్పుని ఒక టూ అవర్స్ నానబెట్టిన తర్వాత వాటర్ లేకుండా డ్రైన్ చేసుకోవాలి. నేను బాగా కడిగేసి, పప్పు నానిన తర్వాత బాగా కడిగేసి వాటర్ లేకుండా ఇలా డ్రైన్ చేసి ఉంచాను. ఇందులోనే ఎక్కడ ఒక్క చుక్క కూడా వాటర్ కలపకూడదు. పెసరపప్పు రుబ్బుతున్నప్పుడు అందులో ఆల్రెడీ వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, ఆ వాటర్ సరిపోద్ది. సో ఇలాగా అసలు వాటర్ లేకుండా వేసేసుకోవాలి పప్పు అంతా కూడా గ్రైండర్లోని. ఈ పునుగులు, పెసర పునుగులు సాఫ్ట్గా రావాలి, మెత్తగా మనకి బండి మీద పెద్ద పెద్ద హోటల్స్లో అమ్ముతారు కదా, అంత రుచిగా రావాలి అంటే కంపల్సరీ గ్రైండరే వాడాలండి. మిక్సీలో వేసినవి ఎప్పటికీ రావు. మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసినా కూడా ఆ రుచి రాదు. సో కంపల్సరీ గ్రైండర్ వాడుకుంటే మంచిది. లేదంటే మిక్సీలో వేసి తినేసిన, మిక్సీలో వేసి రుబ్బుకొని చేసిన బాగానే ఉంటాయి, బట్ మనకు హోటల్ స్టైల్ రావన్నమాట, అంతే. ఇప్పుడు ఇప్పుడు అందులోనే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేస్తున్నాను. అవి కూడా అందులో మెత్తగా సాఫ్ట్గా నలిగిపోవాలి. పప్పు అంతా కూడా గంధంలా నలగాలి. పెసరపప్పు ఏంటంటే కొంచెం వేయగానే మనకి నలిగిపోయినట్టు ఒక్క రెండు మూడు నిమిషాలుగా నలిగిపోయినట్టు కనిపిస్తుంది, కానీ కంపల్సరీ మెత్తగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా బాగా మెత్తగా నలగాలన్నమాట. ఇంకా అది అది పూర్తిగా మెత్తగా నలిగింది అని మనకు అర్థమైనప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. నేను గ్రైండర్లోనే వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేయగానే ఇంకొంచెం పలచగా అవుతుంది. సో ఆ సాల్ట్ వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు బాగా మెత్తగా నలిగింది అనుకోండి, కొంచెం గట్టితనం వస్తుంది. సో అందుకనే ఇప్పుడే నేను సాల్ట్ వేసేస్తున్నాను. చూసారు కదా, ఇలాగా మంచిగా మెత్తగా పేస్ట్ అయిపోవాలి. ఇంక తర్వాత ఆఫ్ చేసేసి అందులో ఉన్న రాయి పక్కకు తీసేసి ఆ పా రుబ్బు పెసర రుబ్బునంతా కూడా బౌల్లోని ఫస్ట్ ఎందులోనైతే వాష్ చేసుకున్నానో పప్పుని ఆ బౌల్లోకి తీసేసాను. అయితే మనం పప్పు రుబ్బులోని పెసర రుబ్బులోని కొంచెం రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర వేస్తున్నామండి. ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కదా ఇది, సో డైజెషన్ అవ్వడానికి కొద్ది టైం పట్టుద్ది. అది తొందరగా డైజెషన్ అవ్వడానికి జీలకర్ర వాడుకుంటే మంచిది. ఇప్పుడు నేను తపాలా పెట్టేసి ఆయిల్ వేసేస్తున్నాను. అంటే సమ్మర్ కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఈవినింగ్ అయ్యేసరికి ఏదో ఒకటి అడుగుతున్నారు. బయటవి సమ్మర్ టైంలో బయటవి అస్సలు తినకూడదు. అందులో డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ ఏవి కూడా బయట నుంచి మనం తెచ్చుకోకుండా ఇంట్లోనే చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఆయిల్ ఫుల్గా వేపి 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 చేసేస్తారా, ఫుడ్ పాయిజన్ అయిపోద్ది. సో అందుకనే ఇంట్లో ఇలా చేసుకుంటున్నాం అనమాట. ఇది రేర్గా అప్పుడప్పుడు చేసుకోవచ్చు, రెగ్యులర్గా చేసుకోమని చెప్పం కానీ అప్పుడప్పుడు పిల్లలు ఏదో ఒకటి తినడానికి అడిగినప్పుడు వెంట వెంటనే అయిపోతుంది ఈ పెసర పునుకులు అనేవి. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను ఇలాగా మొత్తం ఎక్కువ ఎక్కువ బీట్ చేయకూడదండి రుబ్బుని. బీట్ చేస్తే అందులో ఉండే ఎయిర్ అంతా కూడా బయటకు వెళ్ళిపోయి మెత్తదనం రాదనమాట. సో అందుకనే వేస్తున్నాను. ఇలా నూనెలో వేయగానే మనకి ఇలాగా తేలాలి, అప్పుడే మనకి పునుగులు అనేవి మనకి హోటల్ స్టైల్లో మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో ఇలా తేలుతున్నాయి, చాలా పర్ఫెక్ట్గా రుబ్బు అయితే నలిగిందని క్లియర్గా చూస్తేనే అర్థమైపోతుంది కదా. సో అన్నీ చక్కగా ఇలాగా మనం ఈ ఉండల్లాగా బౌల్స్ నాకు కొంచెం రాలేదు, బట్ రౌండ్గా వస్తే రౌండ్గా తోకలు లేకుండా వేసేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేసి అటు ఇటు అలా చక్కగా కలుపుకుని తీసేసేయడమే. అలాగే ఇంకొక చిన్న టిప్ చెప్తున్నానండి. ఇవి వేసినప్పుడు చాలా చిన్నవి వేయాలి, ఎందుకంటే ఫ్రై అవ్వగానే బాగా ఉబ్బిపోతాయి. అలాగే ఈ పెసర పునుగులతోటి కర్రీ వండుకుంటే కోఫ్తా కర్రీ కంటే చాలా బాగుంటుంది. వెజ్ కోఫ్తా కర్రీస్ ఉంటాయి కదా, వాటికంటే కూడా ఇది చాలా రుచిగా ఉంటుంది. పులుసు పెట్టుకున్నా కర్రీ వండుకున్నా సరే ఈ పునుగులతోటి చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇవి వేగాయి అనడానికి మనకి కలర్ ఏం పెద్దగా మారదండి, అంటే వేరే కలర్లోకి మారదు, ఆల్మోస్ట్ అదే రంగులో ఉంటుంది. మనం చూసుకొని మనకి ఆయిల్లోంచి అవి వేగుతున్నప్పుడు బుడగలు తగ్గుతాయి అన్నమాట. తగ్గగానే ఓకే ఇది ఫ్రై క్లియర్గా ఫ్రై అయింది, లోపల వరకు అయిందని మనకి ఒక అంచనా వస్తుంది. సో తీసేసేయడమే. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో. అలాగే మొత్తం మిగిలినవన్నీ కూడా ఆయిల్ అన్నీ వేసేసేయడమేనండి. ఇంకంతే పెసర పునుగులు. ఇంక చూసారు కదా అయిపోయి అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇందులోని ఈ పెసర పునుగులతోటి కారపొడి చేసుకుని తిన్నా బాగుంటుంది, అల్లం పచ్చడి బాగుంటుంది, పల్లీ చట్నీ బాగుంటుంది, కొబ్బరి చట్నీ బాగుంటుంది. సో ఇన్ ఇన్ని రకాలుగా వండుకోవచ్చు. మేమైతే ఉల్లిపాయలు పచ్చి ఉల్లిపాయల్లోనే ఉప్పు కారం నిమ్మకాయ వేసేసి ఆ పునుగుల మీద జల్లి కొంచెం కారపొడి ఉందిలేండి ఇంట్లోని, సో ఆ కారపొడి అది జల్లేసి తిన్నాము. చాలా సూపర్గా ఉంది. ఇక చూసారు కదా లోపల లోపల మనకు ఒక కేక్ పీస్ ఎలా ఉంటుంది సాఫ్ట్గా అలా వస్తుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అప్పుడప్పుడు చేసుకొని తినడానికి అయితే చాలా బాగుంటుంది. క్విక్గా కూడా అయిపోతాయి, టూ మినిట్స్లో అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఒక టిప్ చెప్తానన్నాను కదా, ఇడ్లీ పప్పు రుబ్బేటప్పుడు సింపుల్గా మనకి పని అయిపోవాలి, ఈజీగా ఇడ్లీ పప్పు రుబ్బుకోవాలి ఇబ్బంది లేకుండా అనేసి చెప్తానన్నాను కదా, అది ఇదేనండి. పప్పు అయితే మనం మినపప్పు నానబెట్టుకొని ఒక త్రీ అవర్స్ నానిన తర్వాత గ్రైండర్లో వేసేస్తాం కదా. ఇది గ్రైండర్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత అది మెత్తగా నలిగేలోపు మనం నూకని బాగా వాష్ చేసేసుకొని గట్టిగా వాటర్ లేకుండా నూకని పిండేసి ఓ పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇలాగా ఈ విధంగా అసలు వాటర్ ఉండకూడదు. ఆ తర్వాత ఇడ్లీ పప్పు కూడా మినప్పప్పు కూడా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి, పలచగా కాకుండా గట్టిగా రుబ్బుకొని ఆ తర్వాత మనం పిండి ఉంచాం కదా నూకని, ఆ నూకని ఇడ్లీ రుబ్బు మొత్తం అయిపోయింది ఇంక తీసేస్తామనగా అప్పుడు ఈ నూకను మొత్తం గ్రైండర్లో ఒక్క నిమిషం వేసేసి వెంటనే స్విచ్ ఆఫ్ చేసేయాలి. ఎక్కువసేపు నలగనివ్వకూడదు. ఒక టూ ఒక five seconds to ten seconds మధ్యలోని ఆపేసేసి మనం పప్పు రుబ్బు తీసేస్తే ఇంక మనం చెయ్యి పెట్టి కలిపే పని లేకుండా ఈజీగా బౌల్లోకి ఉంపేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ టిప్ చెప్పినందుకు చాలామందికి డౌట్స్ వస్తాయి, నూక అందులో వేసేస్తే మెత్తగా నలిగిపోదా, సాఫ్ట్గా ఉంటాయా ఇడ్లీలు, గట్టిగా వచ్చేస్తాయా? అదేం లేదు, మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీల కంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. నూక అసలు నలగే నలగదు. ఎందుకంటే మనం ఇడ్లీ నూక పిండి రుబ్బులో వేసిన ఒక ఫైవ్ సెకండ్స్లోనే మనం స్విచ్ ఆఫ్ చేసేస్తాం కాబట్టి మిషను చాలా బాగుంటాయి ఇడ్లీలు కూడా. మనకు పని చాలా తేలిక అనిపిస్తుంది. మనం పదే పదే ఇడ్లీ రుబ్బు రుబ్బుకోవడానికి మనకు ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో అందుకనే ఈ టిప్ చెప్తున్నాను. సో నచ్చితే ఫాలో అయిపోండి. ఇంకా ఇప్పుడు సమ్మర్లోని మంచి హెల్దీ ఫుడ్, ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉండి మంచిగా కడుపుకు చల్లగా ఉండి వడదెబ్బ తగలకుండా ఎండదెబ్బ తగలకుండా చాలా హెల్దీ ఫుడ్ అనమాట. అందరూ తప్పకుండా తినాల్సింది, నేను మాత్రమే కదా, అందరూ తప్పకుండా తినాల్సిన ఫుడ్ అనమాట. ఏమీ లేదు, వేడి వేడి అన్నం వండి అప్పటికప్పుడు వండేసి అది బాగా చల్లారబెట్టేసి తర్వాత అందులోని పాలు, కుదిరితే ఆవు పాలు కానీ గేదె పాలు అంటే ఒరిజినల్ పాలు అనమాట, అవి వేసేసి కొద్దిగా అన్నాన్ని మెత్తగా మెదిపేసి అందులో ఇంకొంచెం వాటర్ వేసేసి తోడు కోసం ఒక స్పూన్ వరకు పెరుగు వేసేసి దాన్ని అలా నైట్ అంతా కూడా కదపకుండా ఉంచేసామనుకోండి, ఇంకా ఉదయానికి చాలా యమ్మీగా ఉంటుంది. చక్కగా ఏ ఊరగాయో మిక్చరో ఇంకేదైనా కర్రీ వండేసుకొని ఉదయాన్నే నంచుకొని తిన్నాం అనుకోండి కర్డ్ రైస్లోకి, మనకి స్టమక్ అప్సెట్ అనేది ఉండదు. ఎండాకాలం కడుపు డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఎక్కువగా. సో అదేమీ లేకుండా కడుపుకు హాయిగా కొంచెం తిన్నా కూడా చాలా హెవీగా ఉండి మధ్యాహ్నం వరకు ఆకలి వేయదు. ఇంకా పిల్లలు ఎండల్లోకి వెళ్ళి ఆడతారు కదా, వాళ్ళకి ఉదయాన్నే ఇది పెట్టేసి ఆటకు పంపించేయండి. ఎండల్లో కాదు, ఎంతసేపు ఆడినా కూడా డీహైడ్రేట్ అవ్వరు, హెల్తీగా ఉంటారు. ఇంకా ఇంకా దీన్ని ఇంకా ఇంకొంచెం ఎమ్మీగా రుచిగా తినగలము అనుకునేవాళ్ళు ఇందులో ఒక ఉల్లిపాయ ముక్క, రెండు పచ్చిమిరపకాయలు తోడు పెట్టినప్పుడే మనం వేసేసి ఉదయాన్నే తిన్నామనుకోండి, అది కూడా చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది, మంచిది కూడా. అయితే మాకు అవి ఎందుకో పడవండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి అందులోని మనం తోడు పెడితే మాకు కొద్దిగా డైజెషన్ గ్యాస్ట్రిక్లా వస్తుంది అనమాట. సో అందుకని నేను వేయను, ఇలా ఉంచేసిస్తాను పక్కన. ఇంక మార్నింగ్ లేచి తినేయడమే. అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.